డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ సంవత్సరంలో జన్మించారు? ఏ పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, బి పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఆరు, సి పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి, డి పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి. జవాబు సి పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ సంవత్సరంలో బౌద్ధమతాన్ని స్వీకరించారు? ఏ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, బి పంతొమ్మిది వందల యాభై ఆరు, సి పంతొమ్మిది వందల యాభై, డి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. జవాబు బి పంతొమ్మిది వందల యాభై ఆరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు భారతరత్న ఎప్పుడు ఇచ్చారు? ఏ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, బి పంతొమ్మిది వందల ఎనభై మూడు, సి పంతొమ్మిది వందల తొంభై, డి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. జవాబు పంతొమ్మిది వందల తొంభై. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఎన్ని భాషలపై పరిజ్ఞానం ఉండేది? ఏ మూడు, బి ఆరు, సి తొమ్మిది, డి పదకొండు. జవాబు డి పదకొండు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు? ఏ ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఐదు, బి ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై ఆరు, సి అక్టోబర్ ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు, డి ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు. జవాబు డి ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై.